Preview, preview, preview.
Hi, hello, నమస్తే. Welcome to our channel tg TV. వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం morning news కు స్వాగతం. నేను మీ journalist satya. ముందుగా రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్లయితే 165 రోజుల పాటు మరి జైల్లో అండర్ ట్రయల్ ఖైదీగా ఉన్న కవితకు నిన్నటి రోజున ఎమ్మెల్సీ కవితకు జైలు నుంచి విముక్తి లభించింది. supreme court లో మరి supreme court బెయిల్ మంజూరు చేస్తూ సిబిఐ ఈడీలను మందలించినట్టుగా నిన్న వార్తా కథనాలు వెలువడ్డాయి. ఏదైతే మరి కొండను తవ్వి ఎలుకను పట్టినట్టుగా 2 సంవత్సరాల పాటు మద్యం కుంభకోణం కేసును సాగదీస్తూ వచ్చిన ఈబీ అదేవిధంగా సిడిఐలు ఒక్క ఆధారాన్ని కూడా మరి కోర్టుకు సమర్పించలేకపోయినాయి. సహనిందితులనే సాక్షులుగా మార్చి వారి వాంగ్మూలాలనే సాక్ష్యాలుగా మరి ఇక్కడ ఏదైతే ప్రవేశపెట్టిందో దర్యాప్తు సంస్థల తీరు పట్ల supreme court తీవ్రంగా మరి అసహనం వ్యక్తం చేసిన పరిస్థితిని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. మరోవైపు మహిళా హక్కులకు భంగం కలిగించే విధంగా మరి ఏదైతే ఢిల్లీ హైకోర్టు వ్యాఖ్యానించిందని ఆ తీర్పును కనుక చట్టంగా చేస్తే రాబోయే రోజులలో చదువుకున్న మహిళలకు మరి బెయిల్ వచ్చే అవకాశం లేదని చెప్పి ఆ తీర్పును కొట్టేసింది. మహిళగా అది చదువుకున్న మహిళ అయినా చదువుకోకున్న మహిళ అయినా రాజకీయ నాయకులైనా అందరికీ సమాన హక్కులు ఉండాలని చెప్పి ఏదైతే మహిళగా పరిగణించి మరి బెయిల్ మంజూరు చేయాల్సిన అవసరం ఉండే మరి చేయలేదు అని చెప్పి హైకోర్టు తీర్పును కూడా తప్పుపట్టిన పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. అదేవిధంగా సహనిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను సాక్షులుగా మార్చడాన్ని కూడా తీవ్రంగా తప్పుపట్టింది. మరోవైపు బీఆర్ఎస్ చివరకు న్యాయమే గెలిచింది. కక్ష సాధింపులో భాగంగా ఇన్ని రోజుల పాటు కవితను నిర్బంధించినప్పటికీ కూడా మేము న్యాయస్థానాల మీద మరి గౌరవంతో మేము supreme court తలుపు తట్టినామని చెప్పి చివరికి న్యాయమే గెలిచిందని చెప్పి బీఆర్ఎస్ శ్రేణులు నిన్న రోజున సమరాలు చేసుకున్న పరిస్థితి. మరోవైపు కవిత బయటకు వస్తూనే నేను మరి ఇక్కడ ఏదైతే kcr బిడ్డను తప్పు చేయను, నేను అసలే మొండిని మంచిదాన్ని, జైలుకు పంపించి నన్ను జగమొండిని చేసిండ్రు, మరి ఖచ్చితంగా వడ్డీతో సహా చెల్లిస్తా రాబోయే రోజుల్లో అని చెప్పి ఆమె తీవ్రంగా నర్మగర్భ వ్యాఖ్యలు చేసిన అంశాన్ని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. ఇక హైడ్రా విషయానికి వస్తే హైడ్రా దూకుడు కాస్త తగ్గినట్టుగా ఇక్కడ కనబడతా ఉన్నది. ఏదైతే మరి ఇక్కడ ఎవరిని వదిలేది లేదు అని చెప్పి revanth reddy వ్యాఖ్యానించడం, అదే రీతిలో హైడ్రా దూకుడు కొనసాగించడం, ఒకవైపు సెలబ్రిటీ నాగార్జున ఎన్కన్వెన్షన్ కూల్చేసిన తరుణంలో రాజకీయ నాయకులే కూడా కూల్చివేస్తారా అని చెప్పి అందరూ ఎదురు చూడడం, మరోవైపు ఓవైసీ విద్యా సంస్థలు పూర్తిగా సల్కంపేట చెరువును పూడ్చి అందులో నిర్మాణం చేసినట్టుగా మరి అనేక సామాజిక మాధ్యమాల్లో అనేక మంది ఫిర్యాదు చేయడం, ఒకవైపు బీజేపీ నేతలు ఇటు హైడ్రాను అటు రేవంత్ రెడ్డిని సవాల్ చేయడం, ఓవైసీ విద్యా సంస్థలను కూల్చే దమ్ముందా అని చెప్పి సవాల్ చేయడం తోటి, అదేవిధంగా ఇటు అసదుద్దీన్ ఓవైసీ కానీ అదేవిధంగా అక్బరుద్దీన్ ఓవైసీ కానీ మరి ఇక్కడ ఏదైతే సహనంగా ఉంటున్నామని చెప్పి ఖచ్చితంగా అది విద్యా సంస్థలకు సంబంధించినవి, విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించినవి, వాటిని కూల్చే కంటే నన్ను కాల్చేయండి అని చెప్పి అక్బరుద్దీన్ ఓవైసీ మరి ఇక్కడ సవాల్ చేయడం, అదేవిధంగా తాను వేడుకుంటున్నట్టు కాదని చెప్పి తన ఏదైతే మరి సహనాన్ని పరీక్షించద్దని చెప్పి కూల్చివేస్తే అంతకంటే పెద్ద కట్టక తప్పదని చెప్పి ఒకవైపు సుతిమెత్తగా హెచ్చరించిన నేపథ్యంలో రోజున హైడ్రా వెనక్కి తగ్గినట్టుగా కనబడతా ఉన్నది. ఏదైతే మరి విద్యా సంస్థలకు సంబంధించి అవి మరి ఓవైసీ అయినా మల్లారెడ్డి అయినా మరి ఏదైతే క్లాసులు జరుగుతున్న సమయంలో చేయం, వాళ్ళకు సమయం ఇస్తాం, మరి వాళ్ళకు వాళ్ళు తొలగించుకోకపోతే ఖచ్చితంగా సెలవులలో వాటిని తొలగిస్తామని చెప్పి తాత్కాలికంగా వాయిదా వేసినట్టు నిన్న రోజున రంగనాథ్ గారు మరి ప్రకటించిన అంశాన్ని తోటి మరి ఇక్కడ సామాజిక మాధ్యమంలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నది. సామాన్యులు అయితే అప్పటికప్పుడు కూల్చేస్తారు, నాగార్జునది మరి రాత్రికి రాత్రే కూల్చేయాల్సిన అవసరమే వచ్చింది, తెల్లవారుజామునే వెళ్లాల్సిన అవసరమే వచ్చింది. వారికి కూడా సమయం ఇస్తే ఎంతవరకు ఎంక్రోచ్ అయిందో అంతవరకు మరి వాళ్ళ వస్తువులన్నీ కాపాడుకొని తీసుకునే వాళ్ళే కదా అని చెప్పి మరి నెట్టింట తీవ్రమైన వ్యాఖ్యలు వినబడుతున్న అంశాన్ని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. ఇక ktr మరి ఆయన మిత్రుని ఫామ్ హౌస్ కు సంబంధించి కూల్చివేతలు జరగబోతా ఉన్నాయని చెప్పి నిన్న పెద్ద ఎత్తున చర్చలు జరిగినాయి. ఏదైతే మరి నాలా ఎంతవరకు ఆక్యుపై ఉన్నదని చెప్పి నిన్నటి రోజున సర్వేయర్ వెళ్తే దాన్ని మరి నానా యాగి చేసింది. నిన్నటి రోజున మీడియా ఏదైతే ఎల్లో మీడియా అంతా కూడా నానా యాగి చేసింది. మరి వాళ్ళు కూడా కొండందో వెలుకను పట్టినట్టు ప్రధాన గేటు నాలా లోపలికి వస్తుంది కావచ్చు అని చెప్పి ప్రాథమికంగా అంచనా వేసిండు. మరోవైపు గోల్కొండకు 2 కిలోమీటర్ల దూరంలో మరి ఫామ్ హౌస్ ఉండడం, జన్వాడ ఫామ్ హౌస్ ఉండడంతో మరి ఏ విధంగా బఫర్ జోన్లకు వస్తుంది, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళది మరి పక్కనే ఉన్నది హిమాయత్ సాగర్, అయినా కూడా దాన్ని పట్టించుకుంటలేదని. మళ్ళా మరోవైపు నిన్న రోజున పట్నం మహేందర్ రెడ్డి తనది చాలా చిన్న ఫామ్ హౌస్ అని మంత్రులై ఎమ్మెల్యేలై చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి, వాటి అన్నింటి కూర్చున్నాక నా జోలికి రావాలని, మరి నాకు నిజంగానే ఆక్యుపై అయినట్టుంటే నేనే తొలగించుకుంటా అని చెప్పి కూడా ఆయన మరి సొంత పార్టీ నేతల మీదనే ఆయన ఆరోపణలు చేసిన పరిస్థితిని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. వార్తా కథనాల విషయానికి వస్తే ముందుగా నమస్తే తెలంగాణలో kavitha bail మంజూరు చేసిన supreme court కుట్రలు ఛేదించుకుని గెలిచిన న్యాయం, వడ్డీతో సహా చెల్లిస్తాం, నేను మొండిని జైలుకు పంపి జగమొండిని చేశారు, నేను kcr బిడ్డను తప్పు చేసే ప్రసక్తే లేదంటున్న కవిత. కాంగ్రెస్ బీజేపీ మూకుమ్మడి కుతంత్రం, రాజకీయ కక్షతో ఢిల్లీ మద్యం పాలసీ కేసు 2 ఏళ్లుగా విచ్చలవిడిగా విష ప్రచారం, బెయిల్ వచ్చిన 5 నిమిషాల్లోపే అక్కసు, కాంగ్రెస్ బీజేపీ నేతల అడ్డగోలు వ్యాఖ్యలు. జాతీయ పార్టీల మూకుమ్మడి రాజకీయ కుట్రలు భగ్నమయ్యాయి. తెలంగాణ ఆడబిడ్డ 165 రోజులు కారాగార వాసం నుంచి బయటకు వచ్చింది. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు supreme court మంగళవారం బెయిల్ మంజూరు చేసింది. 20 నెలల పాటు విచారణ జరిపి 493 మంది సాక్షులను, 57 మంది నిందితులను ప్రశ్నించి 50,000 పేజీల డాక్యుమెంట్లు సమర్పించినా ఇప్పటివరకు తేల్చిందేం లేదని విచారణ సందర్భంగా సిబిఐ ఈడీకి supreme court తలంటింది అని చెప్పి ఇక్కడ మరి కొండందవి ఎలకను పట్టినట్టుగా మరి 100 కోట్ల కుంభకోణం జరిగిందన్నారు. అందులో 1 కోటి రూపాయలు కానీ కనీసం 100 రూపాయలు కూడా రికవరీ చేయని పరిస్థితి. మరోవైపు కేవలం అందులో ఉన్న ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళను, నిందితులుగా పేర్కొన్న వాళ్ళను మరి సాక్షులుగా అప్రూవల్గా వాళ్లే మార్చి బెయిల్ ఇస్తామని చెప్పి ఆశ చూపి మరి ఇక్కడ కవితను టార్గెట్ చేసినట్టుగా ఇటు బీఆర్ఎస్ ఆరోపణలు చేస్తా ఉంది. ఏది ఏమైనా 20 నెలల పాటు మరి విచారణ చేసి వాళ్ళు తేల్చింది ఏంటంటే మరి గుండు సున్నా అని చెప్పి ఒకవైపు supreme court ఏ వ్యాఖ్యలు వినవచ్చిన నేపథ్యంలో మరి కవిత మీద ఇన్ని రోజుల పాటు ఏదైతే మరి ఆ కవితను మెడకు చుట్టినో ఈ ఢిల్లీ మద్యం కుంభకోణం కేసు అది పూర్తిగా రాజకీయ కక్షపూరితంగా చేసింది అని చెప్పి మరి రాజకీయ కక్షలో భాగంగా కవితను బలి చేశారని చెప్పి కూడా మరి ఇక్కడ దీంతో తేటతెల్లమైనట్టుగా సుప్రీం వ్యాఖ్యలతో తేటతెల్లమైనట్టుగా మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. అభియోగాలు సరే, ఆధారాలేవి? ఇది కుంభకోణమా? అయితే రుజువేందో చూపండి. ఇన్నాళ్లలో కనీసం ఒక్క ఆధారమైన సమర్పించారా? ఢిల్లీ మద్యం కేసులో సిబిఐ ఈడీకి సుప్రీం చీవాట్లు అని చెప్పి ఆరోపణతో ఎవరినైనా నిందితుని చేసేస్తారా? చాటింగ్ ను తొలగిస్తే నేరం చేసినట్టు అవుతుందా? దాన్నే కీలక ఆధారం అంటే మేమే ఒప్పుకుంటాం. న్యాయమూర్తులమైన మేము కూడా చాట్లు డిలీట్ చేస్తాం, అయితే మేము కూడా నేరం చేసినట్టే. నా కవిత పాత్ర ఉన్నదంటే అందుకు సాక్ష్యం చూపండి. నిందితులు ఇచ్చిన స్టేట్మెంట్లను ఆధారాలుంటే ఎలా? అసలు మీ విచారణ సరైన పద్ధతిలో జరిగిందా? 50,000 పేజీల డాటా రూపాయి అయినా రికవరీ కాలేదా? ఫోన్ ఫార్మాటింగ్, ఫోన్ ట్యాంపరింగ్ తేడా లేదా? ఢిల్లీ మద్యం కేసులో ఈడీ సిబిఐకి సుప్రీం ప్రశ్నల వర్షం. దర్యాప్తు సంస్థల విచారణ పూర్తయ్యాక కవితను జైల్లో ఉంచడాన్ని తీవ్రంగా తప్పుపట్టిన న్యాయస్థానం కవితకు బెయిల్ మంజూరు చేస్తూ ధర్మాసనం నిర్ణయం అని చెప్పి మరి ఇన్ని రోజుల పాటు మరి చేసిండ్రు, ఇప్పటి వరకు ఒక్క రూపాయి అయినా రికవరీ చేసిండ్రా? మరి ఆమె సెల్ ఫోన్ లో డాటా డిలీట్ చేసిందని చెప్పి చెప్తా ఉన్నారని చెప్పి ఏదైతే పూర్తిగా ఇక్కడ దర్యాప్తు సంస్థలన్నీ కూడా సెల్ ఫోన్ల చుట్టూనే తిరిగినాయి. వాళ్ళ వాదనలు కూడా వాళ్ళ ఛార్జ్ షీట్ లో కూడా సెల్ ఫోన్ డాటాను ధ్వంసం చేసిండ్రు, కీలక ఆధారాలన్నింటినీ కూడా ధ్వంసం చేసిండ్రని చెప్పిండ్రు తప్ప వీళ్ళు మాత్రం ఏ ఆధారం సమర్పించలేకపోయినరు. కేవలం ఏదైతే నిందితులుగా పేర్కొంటా ఉన్నారో వాళ్ళనే సాక్షులుగా చేసి వాళ్ళ స్టేట్మెంట్ల ఆధారంగానే ఇక్కడ కేజ్రీవాల్ను కానీ అదేవిధంగా కవితను కానీ కార్నర్ చేసిరనే విషయం నిన్నటితోటి తేటతెల్లమైంది. ఇక్కడ supreme court అడిగిన ప్రశ్నలకు మరి ఈడీ సిబిఐ తరపున న్యాయవాదుల దగ్గర సమాధానం లేకపోవడం నీలిమింగడాన్ని బట్టి చూస్తే మరి వాళ్ళు కేవలం రాజకీయ కక్షలో భాగంగా చేసిన కేసు కాబట్టి దానికి ఎలాంటి ఆధారాలు లేవని చెప్పి నిన్నటితోటి తేటతెల్లమైన విషయాన్ని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. బండి చౌకబారు ప్రేలాపనలు, ఎమ్మెల్సీ కవితకు న్యాయస్థానం ఇచ్చిన బెయిల్ కాంగ్రెస్ బీఆర్ఎస్ బంధంతో పోల్చడం దుర్మార్గం. ఆయన వ్యాఖ్యలను కోర్టు ధిక్కరణ పరిగణించాలి. supreme court ప్రధాన న్యాయమూర్తికి ktr విజ్ఞప్తి. బెయిల్ వస్తే 5 నిమిషాల్లోనే అక్కస అంటున్న వేముల. బీజేపీ కాంగ్రెస్ కు అభ్యంతరం ఎందుకంటున్న తలసాని. ఆ రెండు పార్టీలకు ఇదేం పైశాచికానందం గంగుల. బండి వ్యాఖ్యలు అజ్ఞానానికి పరాకాష్ట నిరంజన్ రెడ్డి. బీజేపీ కక్ష సాధింపు బట్టబయలు కొప్పుల ఈశ్వర్. కోర్టుల్ని ప్రభుత్వాలు నడుపుతాయా అని శ్రీనివాస్ గౌడ్. మరి ఏదైతే కవితకు బెయిల్ వస్తుందని చెప్పి తెలిసినప్పటి నుండే మరి ఇక్కడ మరో కుట్ర కోణం ఇక్కడ వెలుగు చూసింది. ఏదైతే ఆర్టీవీ పేరుతోటి యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న రవిప్రకాష్ మరి ఇక్కడ కవితకు బెయిల్ రాబోతా ఉన్నది. ఎందుకంటే మనోజ్ సిసోడియాకు వచ్చింది ఆల్రెడీ, హైకోర్టులోనే బెయిల్ ఇవ్వాల్సి ఉండే. ఈ రోజు supreme court తీర్పును కనుక గమనించినట్టయితే హైకోర్టును కూడా మరి ఇక్కడ మందలించినట్టుగా ఉన్నది. హైకోర్టే ఇక్కడ బెయిల్ ఇవ్వాల్సి ఉండే, ఎందుకు ఇవ్వలేదు అని చెప్పి ప్రశ్నించిన నేపథ్యంలో మరి కవితకు బెయిల్ వస్తుందని ముందే గ్రహించిన వాళ్ళందరికీ కూడా మరి వస్తుందని చెప్పి సామాన్యుని అడిగినా కూడా చెప్తారు. ఎవరు కూడా జీవితకాలం అండర్ ట్రయల్ ఖైదీగా ఉండరు. మరి ఇక్కడ పూర్తిగా ఛార్జ్ షీట్లు ఏవైతే దాఖలైనాయో పూర్తి విచారణ పూర్తయింది. ఇక ట్రయల్ ప్రారంభం కాబోయే ముందు కూడా బెయిల్ ఇవ్వకుండా ఆపే అధికారం వల్ల ప్రాథమిక స్వేచ్ఛకు భంగం కలిగించడమే కాబట్టి కవితకు బెయిల్ వస్తుందన్న నేపథ్యంలో ఇటు కాంగ్రెస్ అనుకూల మీడియా మరి ఇక్కడ ఏదైతే బీఆర్ఎస్ ను బదనాం చేసే కార్యక్రమానికి తెరలేపినాయి. అందులో భాగంగా బీఆర్ఎస్ బీజేపీలో విలీనం కాబోతా ఉన్నదని చెప్పి స్వయంగా revanth reddy మరి తీసిండు. దానికి బెయిల్ రావడమే కారణం అని చెప్తే బీజేపీ మేమేమన్నా తక్కువ తిన్నామా అని చెప్పి ఇక్కడ కాంగ్రెస్ మరి బీఆర్ఎస్ ఏకమైంది, అందుకే బెయిల్ వచ్చిందని చెప్పి మరి అజ్ఞాని బండి సంజయ్ మాట్లాడుతున్న మాటలు ఇక్కడ ప్రతిపక్షంతో కుమ్మక్కైతే బెయిలే విధంగా వస్తుంది అనే విషయం కూడా మరి బండి సంజయ్కి ఆ మాత్రం తెలియని కేంద్ర మంత్రి ఆయన మాట్లాడతాడు. మరి బీజేపీతోటే బంధం కొనసాగించినట్లయితే అసలు కవిత అరెస్ట్ ఎందుకు అవుతుంది? మరి ఇక్కడ లేనిపోని లంకపెట్టి ఇక్కడ బీఆర్ఎస్ అంటేనే ఇక్కడ బీజేపీ కాంగ్రెస్ రెండు జాతీయ పార్టీలు కూడా మళ్ళీ బీఆర్ఎస్ కి భయపడుతున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. బీఆర్ఎస్ మరి రోజు రోజుకు మళ్ళీ స్ట్రాంగ్ అవుతున్నది, తిరిగి పూర్వవైభవం సంతరించుకోబోతా ఉన్నదని చెప్తున్న నేపథ్యంలో మరోవైపు ఇక్కడ కాంగ్రెస్ పూర్తిగా విఫలమైంది. బీజేపీ మరి కోలుకుంటుందన్న పక్షంలో మరి బీజేపీ క్రమంగా క్రమంగా మరి తెలంగాణలో అధికారం చేపట్టే దిశగా సాగుతుంది కావచ్చు అనుకున్న తరుణంలో మోడీ చరిష్మా తగ్గడం, మరి రెండు పర్యాయాలు 300 సీట్లకు పైగా సీట్లు వచ్చి ఇప్పుడు మాత్రం మరి ఏదైతే మ్యాజిక్ ఫిగర్ ను కూడా అందుకోకపోవడంతో బీజేపీ ప్రభ తగ్గింది అని చెప్పి ఖచ్చితంగా ఇక ఏ సింగిల్ పార్టీగా మరి అధికారం చేపట్టబోయే అవకాశం లేదు కాబట్టి తెలంగాణలో కూడా దాని ప్రభావం దెబ్బతిన్నది. అదేవిధంగా ఇక్కడ తెలంగాణలో బీజేపీ నాయకుల మధ్య మరి ఏదైతే వాళ్ళ మధ్యలో సఖ్యత లేకపోవడం కూడా ఇక్కడ బీజేపీని దెబ్బతీస్తా ఉన్నది. మరోవైపు కనీసం బీజేపీ కాంగ్రెస్ పార్టీలు పార్టీ అధ్యక్షులను నియమించుకోవడానికి కూడా తంటాలు పడుతున్న పరిస్థితులలో బీఆర్ఎస్ అనూహ్యంగా తిరిగి పూర్వవైభవం సంతరించుకుంటున్నది. మరి తెలంగాణ ప్రజలందరూ కూడా ప్రజానీకం అందరూ కూడా మరి ఏదైతే చిన్న చిన్న మరి కోపాలతోటి ఇక్కడ బీఆర్ఎస్ చేజార్చుకున్నాం, ఈరోజు అనుభవిస్తా ఉన్నాం revanth reddy పాలన. ఇక్కడ సంక్షేమం మరి పడకేసింది, మరి సంక్షేమ పథకాలన్నీ కొండెక్కిపోతా ఉన్నాయి. మరి ఒకవైపు ఇక్కడ రైతు బీమా, రైతు బంధు లాంటివి కూడా మరి కొండెక్కిపోయే అవకాశం ఉన్నది. ఇప్పటి వరకు రైతు భరోసా అన్నారు, రైతు భరోసా అయ్యలేదు. 6 గ్యారంటీల పేరుతోటి అరచేతిలో వైకుంఠం చూపించిండు, ఇప్పుడు 6 గ్యారంటీలు అటకెక్కించారని చెప్పి తెలంగాణ ప్రజానీకం అంతా కూడా కాంగ్రెస్ పై మండిపడతా ఉన్నారు. ప్రత్యామ్నాయం మరి బీజేపీ వైపు చూసే పరిస్థితి లేదు కాబట్టి మళ్ళీ బీఆర్ఎస్ ను హక్కున చేర్చుకోవడానికి వాళ్ళందరూ సిద్ధంగా ఉన్న నేపథ్యంలో బీఆర్ఎస్ ప్రభావం ఎలాగైనా తగ్గించాలని చెప్పి అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ నానా తంటాలు పడి మరి బీజేపీ కవితను తీసుకెళ్లి లోపలేసినప్పటికి కూడా మరి బీజేపీకి ఇక్కడ లాభించింది ఏమైనా ఉందా అంటే అది తాత్కాలికంగా ఎంపీల రూపంలో వచ్చింది. ఆ రోజు ఎంపీ ఎలక్షన్ జరిగిన నాటికి ఈ రోజుకు చూసుకుంటే పూర్తిగా బీజేపీ ప్రతిపక్షంగా మరి ఇక్కడ తన పాత్ర పోషించడం లేదు. ఏదైతే బీజేపీ నాయకుల మధ్య సఖ్యత లేదు, దాంతో బీజేపీ ప్రభావం పూర్తిగా దెబ్బతిన్నది. ఇక తెలంగాణ ప్రజలకు ఏకైక ప్రత్యామ్నాయం బీఆర్ఎస్ఏ కావడంతో ఇప్పుడు రెండు జాతీయ పార్టీలు మరి కుట్రకు తెరలేపినాయి. అందులో భాగంగానే బెయిల్ విషయంలో ఇద్దరు కూడా మరి కాంగ్రెస్ ఏమో బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కైనా అంటే బీజేపీ ఏమో కాంగ్రెస్ బీఆర్ఎస్ కుమ్మక్కైనా అని చెప్పి ఇరు పార్టీలు కూడా బీఆర్ఎస్ ను టార్గెట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా తెలంగాణ ప్రజానీకం అంతా కూడా గమనిస్తూ ఉన్నారు. తెలంగాణ ఆకాంక్షలను నెరవేర్చేది కేసీఆరే, తెలంగాణ ప్రజల కోసం నిలబడేది బీఆర్ఎస్ అనేది మాత్రం తెలంగాణ ప్రజలందరికీ అర్థమైన విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. మంత్రి ఉక్కిరి బిక్కిరి రుణమాఫీపై ఖమ్మంలో తుమ్మల గోరావు తమ రుణాల సంగతి ఏంటని నిలదీసిన రైతులు కారు దిగొచ్చిన మంత్రి సహనం కోల్పోయి ఆగ్రహం అని చెప్పి ఇక్కడ ఏదైతే తుమ్మల నాగేశ్వరరావు ఖమ్మం మరి కలెక్టరేట్ లో సమీక్ష సమావేశం నిర్వహించి మరి బయటికి వెళ్తుండగా మరి ఇక్కడ పెద్ద ఎత్తున రైతులు నిన్నటి రోజున రుణమాఫీ కోసం మరి పెద్ద ఎత్తున రైతులు ఆందోళన కార్యక్రమాలు చేసిండ్రు. తుమ్మలను గొరావు చేసిండ్రు. దానికి తుమ్మల నాగేశ్వరరావు మరి వాళ్ళ దగ్గరికి వచ్చి సహనం కోల్పోయి మరి కొంత ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి. మరోవైపు రైతులందరూ కూడా పూర్తి స్థాయిలో నినాదాలు చేసి ఆయనకు వ్యతిరేకంగా మరి రుణమాఫీ మీద నిలదీసిన పరిస్థితిని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. ఇక జన్వాడలో హైడ్రామా, ఫామ్ హౌస్ కూల్చివేస్తారని ఒక సెక్షన్ మీడియా అత్యుత్సాహం. బల్కాపూర్ నాలా హద్దుల నిర్ధారణకు యంత్రాంగం కసరత్తు. జన్వాడలో రెవెన్యూ నీటిపారుదల శాఖ అధికారుల పరిశీలన. గండిపేటకు 2 కిలోమీటర్లకు పైగా దూరంలో జన్వాడ అని చెప్పి మరి ఇక్కడ జన్వాడ ఫామ్ హౌస్ ktr మిత్రుంది, ktr లీజుకు తీసుకున్నా అని చెప్పి మరి దాన్నే KTR farm house KTR farm house అని చెప్పి మరి దాని మీద రోజు విషం కక్కడానికి ప్రయత్నం చేస్తా ఉన్నది. మరి నిబంధనల విరుద్ధంగా ఉంటే కూల్చేయండి అని చెప్పి స్వయంగా ktr నేనే వచ్చి కూల్చేస్తా అంటే ఇప్పుడు వాళ్ళు తేల్చింది ఏంటంటే నాలా ఏదైతే ఉన్నదో ఆ నాలాకు సంబంధించి మరి ఇక్కడ ప్రధాన గేటు ఆ నాలా పైన ఉన్నది అని చెప్పి మరి ప్రాథమికంగా అంచనా వేసిందని చెప్పి దానికి ఫామ్ హౌస్ అక్రమం అని చెప్పి ఇన్ని రోజుల పాటు దాని మీద విష ప్రచారం కక్కుకుంటా వచ్చిండ్రు. మరోవైపు నేడో రేపో కూల్చివేస్తారని చెప్పి మరి ఏదైతే ఎల్లో మీడియా అత్యుత్సాహం ప్రదర్శించిన పరిస్థితిని కూడా మనం గమనించవచ్చు. మరోవైపు ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించి కానీ, పట్నం మహేందర్ రెడ్డికి సంబంధించి కానీ, V6 అధినేత మరి వివేక్ సంబంధించినవి కానీ, కేవీపీ రామచంద్రరావుకు సంబంధించినవి కానీ వాళ్ళ ఫామ్ హౌస్లు అన్నీ కూడా హిమాయత్ సాగర్ మరి FTL ఉన్నా కూడా వాటి జోలికి వెళ్ళడానికి మాత్రం హైడ్రా సాహసించడం లేదనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. తెలంగాణ దినపత్రిక విషయానికి వస్తే వడ్డీతో సహా చెల్లిస్తా అని చెప్పి నిన్నటి రోజున భావోద్వేగంగా కవిత మాట్లాడిన మాటలను మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. అదేవిధంగా నిందితులే సాక్షిగా ed సిబిఐలను సూటిగా ప్రశ్నించిన సిబిఐ అని చెప్పి మరి సాక్ష్యాలను సేకరించడంలో కానీ ఆధారాలను సేకరించడంలో కానీ సిబిఐ ed విఫలమైందని చెప్పి నిందితులనే అప్రూవర్లుగా మార్చి సాక్షులుగా తయారు చేసి ఏ విధంగా చేస్తారు, ఇది దర్యాప్తు సంస్థలకు మరి ఏ రకంగా మరి సాధ్యమైంది, దీనికి మీ ఇష్టానుసారంగా ఎట్లా చేస్తారని చెప్పి జడ్జీలు తలంటిన పరిస్థితిని కూడా మనం ఇక్కడ ప్రధానంగా మరి గమనించవచ్చు. రైతులపై చేయి చేసుకున్న తుమ్మల అని చెప్పి మరి నిన్నటి రోజున ఏదైతే రైతులు ప్రశ్నిస్తా ఉన్నారో సహనం కోల్పోయి వాళ్ళ మీద చేయి కూడా చేసుకున్నారని చెప్పి ఇక్కడ ప్రధానంగా వార్తను ప్రచురించింది. అన్ని ఆరోపణలే ఆధారాలేవి. 165 రోజుల విచారణ ఖైదీగానే కవిత. పలుమార్లు విచారించిన ఈడీ సిబిఐ యాప్కు 100 కోట్ల ముడుపుల ప్రచారం, అకౌంట్లు సీజ్ చేసిన రికవరీ శూన్యం, ఒక్క ఆధారం చూపలేకపోయిన ఈడీ అసహనం వ్యక్తం చేసిన supreme court ఆమెను జైల్లో ఉంచడం భావ్యం కాదని తీర్పు అని చెప్పి ఈ రకంగా 165 రోజుల పాటు కవితను మరి జైల్లో ఉంచినా కూడా మరి ఏదైతే kcr చెప్పిండో కడిగిన ముత్యం వల్ల నా బిడ్డ బయటకు వస్తుందని చెప్పి ఆయన చెప్పింది నిజమైంది. ఈరోజు ఎలాంటి మరి మరకలు లేకుండా నేరారోపణలు ఆరోపణలుగానే మిగిలినాయి తప్ప ఆధారాలు లేకుండా ఈరోజు బెయిల్పై తిరిగి వచ్చింది. మరి ఈ విచారణ 2 ఏళ్ళు సాగినా 3 ఏళ్ళు సాగినా చివరకు మరి ఇక్కడ ఆమె ఖచ్చితంగా కడిగిన ముత్యం వల్ల కేసు నుంచి బయటపడుతుంది. ఇప్పటికే ఈడీ సిబిఐ కేసుల్లో మరి అక్కడ నిజాల కంటే ఎక్కువ కక్ష సాధింపులే ఉంటాయి. అందులో రాజకీయ నాయకుల మీద పెట్టిన కేసులలో 1% కేసులు కూడా నిలబడలేదు, అవి కేవలం కక్షపూరితంగా ఉన్నాయని చెప్పి వాళ్ళకి ట్రాక్ రికార్డు కూడా అదేవిధంగా ఉన్నదనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. వెనక్కి తగ్గిన హైడ్రా, ఓవైసీ కాలేజీలపై కమిషనర్ రంగనాథ్ కీలక ప్రకటన. వాళ్ళకి సమయం ఇస్తున్నాం, చర్యలు తీసుకుంటే విద్యార్థులకు నష్టం, తొలగించకపోతే అప్పుడు చర్యలు ఉంటాయని చెప్పి మరి హైడ్రా ఏదైతే దూకుడుగా ప్రవర్తించి మరి దూకుడుగా ఉరికిపోయింది. ఏదైతే మన నాగార్జున లాంటి ఎన్కన్వెన్షన్ కూలగొట్టింది, ఇక రాజకీయ నాయకులను కూడా వదిలిపెట్టమని. అదేవిధంగా మరి ఇక్కడ ఏదైతే revanth reddy ఉన్నాడో revanth reddy మరి గీతానుసారమే కూల్చివేతలు అని చెప్పి అందులో తన సొంత వాళ్ళై ఉన్న ప్రభుత్వంలో భాగస్వాములై ఉన్న కూల్చివేతలు తప్పని చెప్పి చెప్పిండు. ఇప్పటి వరకు ఆ ప్రభుత్వంలో భాగస్వాములైన వాళ్ళు ఎవరి కూడా ముట్టుకోలేదనే విషయం మనకు తెలిసిన విషయమే. అదేవిధంగా నిన్నటి రోజున ఏదైతే ఓవైసీ కాలేజీ పూర్తిగా సల్కంపేట చెరువులో ఉన్నదని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ సల్కం చెరువుల నుంచి మరి వాటిని తొలగించడానికి మరి హైడ్రా వెనుకడుగు వేసింది అనే విషయాన్ని ఇక్కడ మనం ప్రధానంగా గమనించవచ్చు. ఎంఐఎం వార్నింగ్ తోటి మరి హైడ్రా వెనక్కి తగ్గిందా, ప్రభుత్వం వెనక్కి తగ్గిందా అంటే మరి ఖచ్చితంగా రెండు కూడా వెనక్కి తగ్గినాయి. ఇప్పుడు వాటి మీద మరి మీనమేషాలు లెక్కిస్తూ మరి సెలవులు వచ్చినప్పుడు కూల్చేస్తామనే విధంగా, అంటే అప్పటి వరకు ఇవి పూర్తి స్థాయిలో సర్దుమణుగుతుంది. ఏదైతే హైడ్రా ఉద్దేశం ఏదైతే ఉన్నదో మరి మనం చెప్పుకున్నట్టు డబ్బుల డైవర్షన్ సంబంధించి, అదేవిధంగా ఏదైతే మీడియా అటెన్షన్ను మరి జనాల వ్యతిరేకతనంతా కూడా హైడ్రా వైపు మళ్ళీ మరి తాత్కాలికంగా ఈ నిరసనల నుంచి, రుణమాఫీ నిరసనల నుంచి, రైతు భరోసా రావడం లేదన్న మరి రైతుల ఈ సమస్యల నుంచి అన్నింటినీ కూడా తప్పించుకోవడం కోసం హైడ్రాను తెర మీద తీసుకొచ్చారు. దాంతోపాటు ఏదైతే ఢిల్లీకి ముడుపులు మరి కప్పం కట్టడం కోసం మహారాష్ట్ర ఎన్నికలకు నిధులు సమకూర్చడం కోసం హైడ్రాను వాడుకుంటా ఉన్నారని చెప్పి ఏదైతే ఆరోపణలు వచ్చినాయో మరి హైడ్రా వెనక్కి తగ్గడంతో అవన్నీ నిజమే అనే అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్న పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. బీఆర్ఎస్ బీజేపీ కుమ్మక్క అని చెప్పి మరి ఇక్కడ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ చెప్తే బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసినాయని చెప్పి ఇక్కడ బండి సంజయ్ చెప్తా ఉన్నాడు. మరి బండిపై చర్యలు తీసుకోండి అని చెప్పి నిన్నటి రోజున ktr ట్వీట్ చేసిన అంశాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. ఒక ఆడబిడ్డకు బెయిల్ వస్తే దీని మీద మరి జాతీయ పార్టీలు ఏ రకంగా స్పందిస్తున్నాయనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. అసలు ఎవరితో ఎవరికి కుమ్మక్కైనా బెయిల్ ఎందుకు వస్తుంది, supreme court ను పార్టీలు ఏ విధంగా ప్రభావితం చేయగలుగుతాయి అనే విషయాన్ని మరి రెండు పార్టీలు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఒకవేళ నిజంగానే పార్టీలు కోర్టును ప్రభావితం చేయగలిగితే ఇక సామాన్య ప్రజలకు న్యాయం ఎక్కడ జరుగుతుంది అనే విషయాన్ని మరి ఇక్కడ కోర్టుల మీద కూడా ప్రజలకు నమ్మకం లేకుండా చేసే విధంగా ఉన్నాయి వీళ్ళ వ్యాఖ్యలు. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు ఎవరైతే ఆరోపణలు చేస్తా ఉన్నారో బెయిల్ల మీద వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. న్యాయస్థానాలు సుమోటోగా కేసులు నమోదు చేయాల్సిన అవసరం కూడా ఉన్నదనే విషయాన్ని గమనించాలి. సాక్షి దినపత్రిక విషయానికి వస్తే kcr బిడ్డను తప్పు చేయనని చెప్పి మరి జైలు నుంచి బయటకు రాగానే మరి అన్నను హత్తుకొని భావోద్వేగంతో కన్నీరు పెట్టుకున్న కవితను మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. ఈ ఆర్భాటం ఎక్కువ, పరిష్కారం తక్కువ. ప్రజావాణిలో దరఖాస్తులు ఇస్తున్న పరిష్కారం కాక ఆవేదనలో జనం, దరఖాస్తుల స్వీకరణకే అధికార యంత్రాంగం పరిమితం అని చెప్పి ఈమె సెక్యూరిటీ గార్డ్గా చేస్తుంది ఈఎస్ఐ హాస్పిటల్లో. మరి ఈమెకు 15,000 రూపాయలు మరి జీతం వస్తే ఈ ఏజెన్సీ 10,000 ఇస్తుంది, 5,000 కట్ చేస్తా ఉన్నానని చెప్పి ఈమె ప్రజావాణిలో దరఖాస్తు చేసింది. దరఖాస్తు చేసిందని తెలిసినాక ఏజెన్సీ ఈమె ఉన్న ఉద్యోగాన్ని ఊడదీకింది. ఆమె మళ్ళీ ప్రజాభవన్కు వెళ్ళినా స్పందించే నాదుడే లేడు. ఈ రకంగా ఆర్భాటం ఎక్కువ, పరిష్కారం తక్కువ అని చెప్పి మరి ప్రజాభవన్లోకి వెళ్ళినప్పుడు మొదటి రోజు మాత్రమే ముఖ్యమంత్రి తీసుకున్నాడు, తర్వాత 3-4 రోజులు మంత్రులు తీసుకున్నారు. ఇప్పుడు ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి మరి వాటిని తీసుకుంటా ఉన్నాడు. వాటి మీద మరి పరిష్కారం ఏం జరిగింది, దాని మీద చర్యలు ఏంటి అని అడిగిన వాళ్ళకు మాత్రం మరి మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా వెళ్తున్న వాళ్ళకు దానికి సంబంధించిన ఏదైతే సమాధానం కూడా దొరకని పరిస్థితి. ఈ నేపథ్యంలో తిరిగి మళ్ళీ ప్రజాపాలన పెడతా ఉన్నాం. వచ్చే నెల 15 నుంచి 10 రోజుల పాటు రాష్ట్రమంతా కూడా ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పి revanth reddy మళ్ళీ ప్రజాపాలన అని చెప్పి ఒకటి కొత్త నాటకం మళ్ళా తెర మీదకి తీసుకొచ్చిండు. అందులోనే ఆరోగ్యశ్రీ కార్డులు, అందులోనే రేషన్ కార్డులు కొత్తవి కూడా ఇయ్యబోతా ఉన్నాం అని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. గోల్డెన్ బజార్ హోల్సేల్ మార్కెట్ల కేంద్రమైన బేగం బజార్ స్థల యజమానులకు మాత్రం గోల్డెన్ బజార్గా మారింది. కోకాపేటలో ఎకరం భూమి 100 కోట్లు పలికితే అంతా ఆశ్చర్యపోయారు. కానీ తాజాగా పాత బస్తీని ఆనుకుని ఉన్న బేగం బజార్ షీల్ఖానాలో 101 గజం స్థలం 10 కోట్లకు అమ్ముడుపోయింది. తద్వారా తెలంగాణలోనే అత్యంత ఖరీదైన ప్రాంతంగా బేగం బజార్ నిలిచిందని స్థిరాస్తి రంగ నిపుణులు చెబుతా ఉన్నారని చెప్పి గోల్డెన్ బజార్ అని మరి బేగం బజార్ అది పూర్తిగా అన్ని రకాల హోల్సేల్ మార్కెట్లకు అడ్డాగా మారింది. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఎవ్వరు మరి హోల్సేల్ తెచ్చుకోవాలన్నా ఇటు కిరాణానికి సంబంధించి అయినా, ప్లాస్టిక్ సంబంధించి అయినా, వివిధ రకాల ఎలక్ట్రికల్ వస్తువులకైనా అన్ని రకాల వస్తువులకు బేగం బజారే అడ్డాగా మారింది. మరి కాస్మెటిక్స్ కైనా కూడా మరి బేగం బజారే, అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ కైనా ఏది కావాలన్నా బేగం బజార్లో మరి ఇక్కడ ఏదైతే హోల్సేల్ హోల్సేల్ అడ్డాగా మారింది. దాంతో ఇక్కడ మరి ఒక గుంట కూడా కాదు, 101 గజాలు గుంట అంటే 121 గజాలు అంటే 10 లక్షలకు గజం చొప్పున అక్కడ రాష్ట్రంలోనే అత్యంత ఖరీదైన స్థలంగా ఇక్కడ 101 గజాలు 10 కోట్లకు అమ్ముడు పోయిందంటే మరి అక్కడ ఏ విధంగా ఉన్నది అనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే కవితకు బెయిల్, ఢిల్లీ మద్యం కేసులో మంజూరు చేసిన సుప్రీం అని చెప్పి మరి ఏదైతే బెయిల్కి సంబంధించిన అంశాన్ని ప్రధానంగా ప్రచురించింది. నాలా కబ్జా చేసి కట్టారు జన్వాడ ఫామ్ హౌస్ పై బీఆర్ఎస్ హయాంలోనే అధికారుల నివేదిక. బల్కాపూర్ నాలాపైనే ప్రధాన గేటు. మొత్తం వీళ్ళంతా మరి Janwada farm house, Jamunada farm house అని చెప్పి ఇన్ని రోజుల పాటు మరి మొత్తం దాన్ని మరి బఫర్ జోన్ లో కట్టినన్నారు. ఇలా వచ్చే వరకు నాలా మీద గేట్ ఉన్నదని ఒక కొత్త నాటకానికి తెరలేపారు. మరోవైపు హిమాయత్ సాగర్ పూర్తి FTL ఉన్నది పొంగులేటి శ్రీనివాసరెడ్డి. దాని మీద మరి ఏదైతే ఈ ఆంధ్రజ్యోతి ఉన్నదో మరి ఇది ఆంధ్రజ్యోతికి అవేవి కనబడాయి. పట్నం మహేందర్ రెడ్డి మరి ఆ ఫామ్ హౌస్ కనబడది, V6 అధినేత ఫామ్ హౌస్ కనబడది, కేవీపీ రామచంద్రరావు కనబడాయి. మరి ఇక్కడ ఏదైతే గేటు పెట్టిన్నదట ఆ గేట్ ఒక్కటి మాత్రం ఇక్కడ కనబడుతూ ఉన్నది. ఏదైతే అర్జునుడు మరి ఇక్కడ చాపను మత్స్యేంద్రాన్ని కొట్టేప్పుడు చాప కళ్ళనే ఏ విధంగా చూసిందని revanth reddy చెప్పిండో, ఇప్పుడు revanth reddy కళ్ళలోకి వెళ్ళి చూస్తాను ఈ ఆంధ్రజ్యోతి ఈనాళ్ళు. అందుకే వాళ్ళకు జన్వాడ ఫామ్ హౌస్ లో ఉన్న గేట్ మాత్రమే కనబడుతూ ఉన్నదనే విషయాన్ని గమనించాలి. 17 నుంచి ప్రజాపాలన, రేషన్ కార్డు, హెల్త్ కార్డులే ఎజెండా అని చెప్పి ఇక్కడ ఇక మూసి ఆపరేషన్ మూసి 12,000 కుటుంబాల తరలింపు, సర్వం సిద్ధం చేసిన ప్రభుత్వం, నిరాశ్రయులకు పక్కా ఇల్లు, తరలింపు వేళ ప్రత్యేక ఆర్థిక సాయం, పట్టా భూములు ఉన్న వారికి పరిహారం, టీడీఆర్ బాండ్లు, ఉపాధి అవకాశాలు ఇప్పటికే పూర్తయిన ఇంటింటి సర్వే, నిధుల కోసం రుణం, ఎన్నికల నాటికి ప్రాజెక్టు పూర్తి అని చెప్పి మూసి ప్రక్షాళన కోసం 12,000 కుటుంబాలను ఇక్కడ తరలించి వాళ్ళందరికీ కూడా పక్కా ఇల్లు కట్టిస్తాం, నష్టపరిహారం ఇస్తామని చెప్పి ప్రధాన వార్తను ప్రచురించింది ఇక్కడ ఆంధ్రజ్యోతి. ప్లాట్ల విలువ 15 నుంచి 30% పెంపు, సాగు భూములు ప్లాట్ల విలువ 100% పెంచే యోజన, రాష్ట్ర వ్యాప్తంగా విలువల పెంపు ఖాయం, ప్రాథమిక కసరత్తు పూర్తి చేసిన సర్కార్, స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత అమల్లోకి, ఏటా శాస్త్రీయంగా పెంచాలని నిర్ణయం, 23-24 రిజిస్ట్రేషన్ శాఖ రాబడిలో ప్లాట్ల నుంచి 5,115 కోట్లు, మొత్తం ఆదాయంలో 35.1%, ఆ తర్వాత స్థలాల నుంచి 22% అని చెప్పి మరి ప్లాట్ల విలువను 15 నుంచి 30% పెంచబోతా ఉన్నది. ఇక్కడ రిజిస్ట్రేషన్ ఛార్జీని పెంచకుండా దొడ్డిదారిలో ప్లాట్ల విలువను పెంచి తద్వారా రిజిస్ట్రేషన్ల మరి ఛార్జీను పెంచి ఆ తద్వారా ఆదాయం పొందడానికి ప్రయత్నం చేస్తున్న అంశాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. ఈనాడు విషయానికి వస్తే కవిత బెయిల్కి సంబంధించిన వార్తనే ప్రధానంగా ప్రచురించింది. అదేవిధంగా అర్హులకు రేషన్ కార్డులని దానికి సంబంధించిన వార్తను కూడా ప్రధానంగా ప్రచురించిన ktr ఆధీనంలోని ఫామ్ హౌస్ పరిశీలించిన అధికారులు అని చెప్పి నిన్నటి రోజున ఆర్ఐ, అదేవిధంగా వర్క్ ఇన్స్పెక్టరు, సర్వేయర్లు పోతే దాన్ని నానా హంగామా చేసి మరి ఎల్లో మీడియా అంతా కూర్చోబోతున్నారని చెప్పి ప్రధాన వార్తలను ప్రచురించిన అంశాన్ని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. స్పాట్ కౌన్సిలింగ్ పై వెనకడుగు, ఈసారి కళాశాలల యాజమాన్యాలకే భర్తీ బాధ్యత అప్పగించిన విద్యాశాఖ అని చెప్పి స్పాట్ కౌన్సిలింగ్ సంబంధించి మరి ఏదైతే ఇంజనీరింగ్ కాలేజీలో అవకతవకలు జరుగుతూ ఉన్నాయని చెప్పి ఈసారి మరి ఖచ్చితంగా కన్వీనర్ ద్వారానే జరిపిస్తామని చెప్పినప్పుడు కూడా మళ్ళీ తిరిగి యాజమాన్యాలకే అప్పగించింది. దాంతో మరి వేల కోట్ల రూపాయలు వసూలు చేసుకునే అవకాశం ఉన్నది ఇక్కడ అని చెప్పి చెప్తున్న వందల కోట్లు అయితే చేతులు మారే అవకాశం ఉన్నది. ఖచ్చితంగా ఇలా మరి ఫ్రాడింగ్ జరిగే అవకాశం ఉన్నది. దానికే మరి కన్వీనర్ ద్వారా చేయాలని చెప్పినప్పుడు కూడా ప్రభుత్వం వెనకడుగేసి కాలేజీ యాజమాన్యాలకే అప్పగించిందని కూడా చెప్తున్న పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. ఇక మూఢనమ్మకానికి బందీలు అయిన వారి అజ్ఞానానికి సమిధలు, ఇనుప సంఖ్యలో ఉచ్చులో మానసిక దివ్యాంగులు, వారిపై దైవం ఆజ్ఞ పేరిట అమానవీయం. వరంగల్ జిల్లాలో ప్రార్థనా స్థలంలో అల్లాడుతున్న బాధితులు, వారంతా ఏ తప్పు చేయని విధివంచితులు, ఏ చట్టము పట్టించుకుని అభాగ్యులు, ఏళ్లకేళ్లుగా ఇనుప గొలుసులతో బందీలయ్యారు, కాపాడేవారు లేక స్తంభాలకు వేలాడుతున్నారు. మాకెందుకు శిక్ష అని ప్రశ్నించలేని మానసిక దివ్యాంగులు వారు. అయిన వారికి మూఢనమ్మకమే వారి పాలిట శాపమైంది. అమానవీయాన్ని అడ్డుకొని అధికారుల ఉదాసీనతే వారి బతుకు ఛిద్రం చేస్తా ఉందని చెప్పి మరి ఏదైతే మానసిక వికలాంగులు ఉంటారో వాళ్ళను మరి ఇక్కడ మంచి చికిత్సలు లభిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఉత్తమమైన చికిత్సలు, ఆధునిక చికిత్సలు అందుబాటులోకి వచ్చినా కూడా ఇప్పటికి కూడా మూఢనమ్మకాలను నమ్మిన వాళ్ళు మరి కొంతమంది మానసిక వికలాంగులను తీసుకువెళ్ళి మరి ప్రార్థనా స్థలాల్లో మన వివిధ రకాలు ఇటు చర్చిలు అంటే ఏంది, ఇటు లేదంటే గుడులు అంటే ఏంది, కొన్ని ప్రత్యేకించి కొన్ని ఏరియాలలో ఆ మానసిక వికలాంగులను అక్కడ వదిలినట్టయితే మరి తద్వారా ఏదైతే దైవ అనుగ్రహంతో వారు మంచివారుగా మారుతారు, అంటే వాళ్ళ పిచ్చి పోతుంది అని చెప్పి మూఢనమ్మకంతో గొలుసులతో అక్కడ కట్టేసి వస్తే ఏళ్ళకేళ్ల తరబడి మరి వరంగల్లోని ఒక ప్రార్థనాలయంలో మరి ఏళ్ల తరబడి గొలుసులతో కట్టేయబడి మరి ఇక్కడ ఉంటా ఉన్నారు. అధికారులు కూడా పట్టించుకుంటలేరని చెప్పి ఈనాడు ఒక పరిశోధనాత్మక కథనం ప్రచురించింది. అందులో భాగంగా 23 ఏళ్ల క్రితం మొన్న మనిషి అదే విధంగా సంఖ్యలతోటి కట్టేయబడి అక్కడ 23 ఏళ్ల నుంచి కూడా మగ్గుతా ఉన్నాడు. మరి వాళ్ళ పట్టించుకునే నాదుడే కరువైండు. అయిన వాళ్ళ అజ్ఞానమే వాళ్ళకి ఈ రకంగా మరి అమానవీయంగా తయారు చేసింది అని చెప్పి మరి ఏదైతే మానసిక వికలాంగులకు సంబంధించిన వార్తను ప్రత్యేకంగా ప్రచురించింది ఈనాడు దినపత్రిక. ఇది ఈ రోజు morning news. తిరిగి రేపు కలుద్దాం. Thank you very much.